Praise the lord. 35వ సంకీర్తన 1 నుండి 10 చరణాలు ధ్యానం చేసుకుందాం. అప్పుడు యెహోవా యందు నేను హర్షించుదును, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును. తన శత్రువుల నుండి తనను విడిపించిన దేవుని కృపా సహాయమును బట్టి దావీదు ఆనందంతో వ్యక్తం చేసిన స్పందన. దావీదు సమస్యలో ఉన్నాడు. అతని శత్రువులు అతనిపై ఆరోపణలు చేస్తూ అతని గురించి అబద్ధాలు ప్రచారం చేస్తున్నాడు. అతడు ఏం చేశాడు? అతడు ప్రార్థించాడు. మనపై అసత్యారోపణలు చేస్తే మన మొదటి స్పందన గొడవకు దిగడమే. వారి ఆరోపణలకు వ్యతిరేకంగా లేచి మన పేరు ప్రతిష్టలను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తాం. అయితే దావీదు తన ప్రతిష్ట కంటే తన శీలాన్ని కాపాడుకోవడానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తాను దేవునికి అనుగుణంగా ఉంటే ఎవరేమి చేసినా, ఎవరేమి మాటలాడినా వారేమి చేయలేరని అతనికి తెలుసు కనుక అతడు ప్రార్థన చేశాడు. యెహోవా, నాతో వ్యాజ్యమాడి వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము. నీ శత్రువు నీతో పోరాడుతున్నాడంటే వాడు ప్రభువుతోనే పోరాడుతున్నాడు. ఇది సదా గుర్తుంచుకోవలసిన మంచి సూత్రం. దేవుని బిడ్డగా ఆయన చిత్తంలో ఉన్నప్పుడు తండ్రి సంరక్షణ కొరకు నీవు వేడుకోవచ్చు. దావీదు ప్రార్థన మొదలుపెట్టి తన నిస్సహాయతను వ్యక్తపరుస్తున్నాడు. అప్పుడు యెహోవా, నీ వంటి వాడెవడు? మించిన బలము గల వారి చేతి నుండి దీనులను, దోచుకొని వారి చేతిలో నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీయు చెప్పుకొనును. మన శత్రువులు మనకంటే బలవంతులు, వారిని ప్రభువుకు అప్పగించాలి. దావీదు తన పక్షముగా దేవుడు పనిచేస్తాడని ఆయన యందు విశ్వాసముంచాడు. ఆయన అలాగే చేశాడు. దేవుడు నీ కొరకు నేడు పనిచేస్తున్నాడు. ఆయన తన కాలమందు తన ఆలోచన ప్రకారం తాను చేయవలసిన దానిని చేసి ముగిస్తాడు. అది ముగిసిన రోజున లేక అవకాశం వచ్చిన రోజున నీవు అప్పుడు యెహోవాయందు నేను హర్షించుదును, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును అని చెప్తావు. అది నీ రక్షణ కాదు, అది నీ కొరకు నీవు చేసినట్లు కనిపిస్తుంది. కానీ అది దేవుని చిత్తానుసారముగా ఆయన చేసిన కార్యము. నీ జీవితంలో సంతోషకరమైన ఆయన విజయం నీకు నేడు లభిస్తుందని నేను విశ్వసిస్తున్నాను. నీ శత్రువులతో నీవు వ్యవహరించేటప్పుడు వారిపై సానుకూలంగా చర్య తీసుకోవడానికి బదులు వారితో తలపడాలనేది నీ తొలి స్పందనగా ఉండవచ్చు. నీవు చేయాల్సింది ప్రార్థన. దేవుని బిడ్డగా నీ శత్రువులను ఆయనకు అప్పగించి ఆయన సహాయం, సంరక్షణ కొరకు ఆయనను ఆశ్రయించు. శత్రువు నీపై దాడి చేస్తున్నాడా? నీ భారాన్ని ప్రభుపై మోపు. ఆయన నీ పక్షముగా పనిచేస్తాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు. మా శత్రువులు మాపై దాడి చేసినప్పుడు ప్రభువా, మేము నైనా ఆ భారాన్ని మీపై మోపేటువంటి కృప దయచేసి మా పక్షముగా మీరు కార్యం చేయమని అడుగుతా ఉన్నాం ప్రభువా. నాయన, మేము మీ సహాయమును మీ సంరక్షణను నాయన కోరుతూ మిమ్మల్ని ఆశ్రయిస్తుండగా ప్రభువా, మాకు సంతోషకరమైన విజయమును అనుగ్రహించి మీరే మహిమా ఘనత ప్రభావములు పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. God bless you.